హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈ రోజుకి three point eighteen K subscribers అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఏదో సరదాగా స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా నేను స్టార్ట్ చేశాను. నిజంగా ఇంత సపోర్ట్ వస్తుందని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మీకు. ఈ సంవత్సరం కూడా, ఇక ముందు కూడా మీ ఆదరణ, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. మన యూట్యూబ్ ఫ్యామిలీ చాలా పెద్దదైపోవాలండి, మన ఫ్యామిలీ. ఓకేనా? చిన్న విషయం మాట్లాడుకుందాం. ఎక్కడైనా మనం ఇల్లు కానీ కొంటున్నా లేదో రెంట్కి వెళ్ళాలి అని మనం అనుకున్నా సరే, తప్పకుండా ముందుగా మనం చేయాల్సింది ఏంటంటేనండి, మన ఇరుగు పొరుగు, అక్కడున్న మనుషులు ఎలాంటి వాళ్ళు, ఇరుగు పొరుగు మంచిదేనా, వెనక ముందు మంచోళ్ళేనా, మెయిన్ చూసుకోవాల్సింది ఇవ్వండి. మనం స్థ స్థలం గురించి కానీ ఇల్లు గురించి కానీ ఇలాంటివి చేసినప్పుడు ముందు వాకప్ చేయాల్సింది మీరు ఇది. ఎందుకంటే అస్సలండి కొన్ని చోట్ల ఏంటి కొన్ని చోట్ల ఏంటండి చాలా చోట్ల ఇలాంటి సైకో ఫ్యామిలీలు ఎక్కువైపోయినాయండి. ఏంటి అలా అంటున్నారు అంటారేమో, వాళ్ళతో నీళ్లు పడినా గొడవే, చిన్న కాగితం ముక్క పడినా గొడవే, కుక్క వెళ్ళినా గొడవే, పిల్లొచ్చినా గొడవే, ఏదో ఒకటి బాబో వాళ్ళు పెట్టే టార్చర్కి దిమ్మ తిరిగి బొమ్మ కనపడిద్ది అంతే ఎవరికైనా. నిజమేనండి, నేను సైకో ఫ్యామిలీ అంది అందుకనే. ప్రతి చోట్ల ఉన్నారండి, ప్రతి చోట ఉన్నారు ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు. ఎవ్వరు లేరనుకో, ఆహా ఆ భగవంతుడికి ప్రార్థన చేసుకొని కళ్ళు మూసుకొని దిగిపోండి అంతే. రెంటిల్లు అనుకో ఒక నెల రెండు నెలలు ఉంటాం, తర్వాత అమ్మో బాబోయ్ ఏంటి ఇలా ఉన్నారు ఇక్కడ మనుషులు, లేదా ఈ వాతావరణం ఏంటి ఎలా ఉంది అని చెప్పి కొద్దిగా మెరుగైన చోటకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? సచ్చినట్టుగా ఆ సైకోల మధ్యన రోజు పడాల్సిందే టార్చర్. కాబట్టి ఇల్లు తీసుకోవాలి అనుకున్నప్పుడు ముందుగా వెళ్ళి ఆ ఏరియా గురించి ఇరుగు పొరుగు గురించి మీరు వాకప్ చేయండి. అంతా మంచోళ్ళే అనుకో మెయిన్ అండి బాబు ఇరుగు పొరుగేనండి. ఏరియాదేముందండి బాబు, ఇక్కడ ఏదైనా దొరకదంటే కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళైనా ఏమన్నా తెచ్చుకోవచ్చు. కానీ అసలు మనుషులే మంచోళ్ళు కాకపోతే ఎలాగా? కాబట్టి వాకప్ చేసిన తర్వాతే మీరు జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకు చెప్తున్నాను ఇదంతా, ఎందుకు చెప్పాను అంటే, మొన్న ఈ మధ్యన ఒక న్యూస్ చూశానండి. పొరుగింటి వారి చెర పడలేక అమ్మాయి సూసైడ్ చేసుకుంది, ఇద్దరు ఆడపిల్లల తల్లి. అసలు నిజంగా వాళ్ళని మనుషులా ఏనాలా ఏమనాలో నాకు అర్థం కాలేదు. అసలు ఇదేంటండి, మనిషి చచ్చిపోయేంత వరకు అనాల్సిన మాటలు అనాల్సిన పని ఏంటి, టార్చర్ ఏంటండి బాబు. పాపం వాళ్ళు కొత్తగా ఇల్లు కొనుక్కున్నారంట, ఒక ఆరు నెలలు అయిందంట. ఇలాంటి సైకో మంది ఉంటారు కాబట్టి ఒకసారి మీరు చూసుకొని తీసుకోండి. ఓకేనా? Thank you.